ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మనం బాగా గమనిస్తే పోలీస్ వ్యవస్థ ఏ రకంగా ఉందంటే, వేటాడే పులులు వేటను మర్చిపోయినాయి, ఊర కుక్కలు ఆ వేటాడే పులులపైన దాడి చేస్తూ ఉన్నాయి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి కబంధ హస్తాలలో పోలీస్ వ్యవస్థ అనేది సిక్కి శల్యమైపోయింది. ఆయన ఉక్కిపిడికిట్లో పోలీస్ వ్యవస్థ బందీ అయిపోయింది. దానికి నిదర్శనమే నిన్న కోయిలకుంట్లలోనూ అవుకులోనూ జరిగిన ఘటన. ఒక కానిస్టేబుల్ని, వాడు దాదాపు 6 అడుగులు ఉన్న కానిస్టేబుల్ని 3 జానలు లేనోడు, సరిగా వాడు చూస్తే వాని పర్సనాలిటీని చూస్తే 3 జానలు ఉన్నాడు, లేదా ఒక బెత్తడు ఎక్కువ ఉంటే ఉంటాడు. వాడు 6 అడుగుల కానిస్టేబుల్ని రప్ప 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 కొడతా ఉన్నాడు. ఈ రకమైన అలసత్వం, ఈ రకమైన దౌర్భాగ్యానికి ఈ కూటమి ప్రభుత్వం కారణం కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల పైన, క్యాడర్ పైననే ఎర్రబుక్కును ప్రయోగిస్తున్నారని ఇంతకాలం మనం భావించినాం. ఈరోజు ఎర్రబుక్కును పోలీస్ వ్యవస్థ పైన కూడా లోకేష్ బాబు ప్రయోగిస్తున్నాడన్న దానికి చక్కటి నిదర్శనం నిన్న జరిగిన ఒక దురదృష్టకరమైన ఘటన అనేది నేను భావిస్తున్నాను. పోలీసులు ఈ మధ్యకాలంలో కంప్లీట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను, లీడర్ను, ఆయన చంద్రబాబు నాయుడు గారి లేదా కూటమి ప్రభుత్వం యొక్క కనుసన్నల్లో పనిచేసే కొంతమంది వ్యవస్థలోని కొంతమంది, అంతా కాదు, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల పైన, క్యాడర్ పైననే ఉద్యోగం చేసింది. నిన్న వందలాది మంది పోలీసులు నెల్లూరు పోయి నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి గారి సభను జరగనివ్వకుండా ఆయన కార్యక్రమాన్ని అడ్డుకునేకి ఏ రకంగా గుంతలు తవ్వినారో, బ్యారికేడ్లను కట్టినారో, లేదా వాళ్ళ మీద కేసులు కట్టి రౌడీ షీట్లను ఓపెన్ చేస్తామని ఏ రకంగా ఇబ్బంది పెట్టినారో పోలీస్ వ్యవస్థ మనం చూసినాం. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి కనుసన్నల్లో ఉన్న కొంత పోలీస్ వ్యవస్థ మాత్రమే, అందరు కాదు, కొందరు మాత్రమే ఈ రకమైన కార్యక్రమాలను చేపడుతున్నారు. యద్భావం తద్భవతి. మనకు ఏ ఆలోచన ఉంటుందో అదే రిజల్ట్ వస్తుంది అనేది మనం నేచర్ని చూసి నేర్చుకోవాలి. అందులో భాగమే ఈరోజు రౌడీలు లేదా దుర్మార్గులు లేదా అసాంఘిక శక్తులు పోలీస్ వ్యవస్థ పైన రక్షణ కల్పించాల్సిన వ్యవస్థకే రక్షణ లేని పరిస్థితిని ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో మనం బాగా గమనిస్తే, మనం ఒక 40-50 ఏళ్ళ పోలీస్ చరిత్రను చూస్తే ఈ రాష్ట్రంలో ఫ్యాక్షనిజం లేకుండా చేసిన ఘనమైన చరిత్ర, నక్సలిజాన్ని లేకుండా రూపుమాపిన ఘనమైన చరిత్ర, ఈ రాష్ట్రంలో అసాంఘిక శక్తులను ఉక్కు పాదాలతో అణిసివేసిన చరిత్ర పోలీసుది. అలాంటి పోలీసు వ్యవస్థను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ఆయన కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. దీనికి కారణం పోలీసులు అప్రమత్తం కాకపోవడము, వాళ్ళు జాగ్రత్త పడకపోవడము. అయ్యా, మేము ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన, మాది ఒక సపరేటు వ్యవస్థ పోలీస్ వ్యవస్థ అనేది. మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడానికి కాదు మేము వచ్చినది, లేదా చంద్రబాబు నాయుడు గారి కనుసనల్లో పనిచేయడానికి కాదు మేము వచ్చినది అనేది వారికి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా గుర్తుండాలి. ఎందుకంటే ప్రజల సొమ్ముతో, ప్రజలు కట్టిన పన్నులతో మనము జీతాలను భత్యాలను తీసుకుంటున్నాం. మనము ప్రజలకు బాధ్యత వహించాలి, ప్రజల యొక్క సంక్షేమాన్ని మనము కోరుకోవాలి అన్నది పోలీస్ వ్యవస్థకు ఉండాల్సిన ప్రాథమిక లక్షణం. దాన్ని గాలి కొదిలేసి ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారికి అడుగులకు మడుగులొత్తే విధంగా ఈ పోలీస్ వ్యవస్థ తయారైనందువల్లనే ఈ రకమైన దుస్థితి వస్తూ ఉంది. అయ్యా పోలీస్ వాళ్ళకు నా మనవి, మీరు స్వయంగా గ్రౌండ్లో పార్టిసిపేట్ చేసి మీరు ఉరికి దుంకి షార్ట్ పుట్ నేసి 800 రన్నింగ్ చేసి 100 మీటర్స్లో నెగ్గి కొలతలకు ఉండి మీరు ఎగ్జామినేషన్ రాసి ఇంటర్వ్యూను ఫేస్ చేసి సెలెక్ట్ అయ్యి పోలీస్ వ్యవస్థలోకి వచ్చినారు. చంద్రబాబు నాయుడు గారి జోబిలో ఉన్న ఉద్యోగాలను మీకు ఇవ్వలేదు. స్వయంగా చంద్రబాబు నాయుడు ఆయన కొడుకును మంత్రిని చేసుకోగలుగుతాడేమో కానీ ఒక పోలీస్ కానిస్టేబుల్ను ఒక ఎస్ఐగాను చేసుకోలేడు. ఇది పోలీసులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆత్మవ్యవస్థ ముందుకు వెళ్ళాలి. ఇది ఎవరి దయాదాక్షిణ్యాల విన్నో మీకు ఉద్యోగం రాలేదు. వారి ఇంట్లో సొమ్మును మీకు జీతాలుగా భత్యాలుగా ఇవ్వడం లేదనేది పోలీసు వారు గుర్తుపెట్టుకోవాలి. ఈ భూప్రపంచంలో ఒకే ఒక వ్యక్తి తుపాకీని భుజం మీద పెట్టుకొని నడి బజార్లో నడుచుకుంటా పోయే హక్కు ఉన్న వ్యక్తి ఎవరయ్యా అంటే ఈ దేశంలో ఒక పోలీస్ కానిస్టేబుల్. కానిస్టేబుల్ నుంచి ఐఏఎస్ ఆఫీసర్ వరకు మాత్రమే AK-47 కానీ SLRను కానీ ఏ తుపాకీనైనా నడి బజార్లో తీసుకుని పోయే హక్కును స్వేచ్ఛను మన సమాజం కల్పించింది. ఇది ఒక పోలీస్ వ్యవస్థకు మాత్రమే ఉంది. ఎమ్మెల్యేలో, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు తుపాకీని పట్టుకుని తిరగలేరు. తుపాకీని పట్టుకుంటే కేసులైతే వారిపైన. ఒక పోలీస్ కానిస్టేబుల్ నుంచి ఐపీఎస్ ఆఫీసర్ వరకు మాత్రమే ఈ AK-47 పట్టుకోగలుగుతాడు, SLRని పట్టుకోగలుగుతాడు, అసాంఘిక శక్తుల మీద పోరాడగలుగుతాడు. వేరే వారికి అలాంటి హక్కు లేదు. ఈ ప్రత్యేకతను పోలీస్ వ్యవస్థ కలిగి ఉంది. దీన్ని మైండ్లో పెట్టుకుని పోలీసులు వేటాడే పులులలాగా ఉండాలి. మీరు వేటను మరిస్తే ఊర కుక్కలు దాడి చేస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఎవరైతే ఆ మదన భూపాల్ రెడ్డి బీసీ జనార్దన్ రెడ్డి సోదరుడు అంటున్నారు, అతను పోలీసును విచక్షణారహితంగా కొట్టడం జరిగింది. వాడిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి వాడిని వెంటనే జైలుకు పంపించే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అది ఆ పనిని వారు చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా దీనిపైన ఆందోళనలకు దిగుతుంది. పోలీసుకు సపోర్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళనలకు దిగుతుంది. ఎస్పీ ఆఫీసుల దగ్గరికి, డీజీపీ ఆఫీసుల దగ్గరికి, డిఐజీ ఆఫీసుల దగ్గరికి వచ్చి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. తక్షణమే వాడు ఎవడైతే కొట్టినాడో వాడిని అరెస్టు చేయాలని మేము మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
అసాంఘిక శక్తుల పట్ల పోలీస్ వ్యవస్థ అనేది ఒక హంటింగ్ చేసే పులిలాగా ఉండాలి. ఎప్పుడైతే పులి వేటను మర్చిపోతుందో ఊర కుక్కలు పులిపైన దాడి చేస్తవి. ఇది పోలీస్ వ్యవస్థ నిత్యం ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. అందులో భాగంగానే ఈరోజు పోలీసు వ్యవస్థను ఒక సర్కస్ పులిలాగా తయారు చేసినాడు చంద్రబాబు నాయుడు గారు. సర్కస్ పులికి వేటాడడం మరిపించి దానికి సర్కస్లో ఉన్న పులికి ఆహారంగా స్వయంగా మనమే ఫీడింగ్ చేస్తే, మనమే దాన వేస్తే ఎట్లయితే పులి వేటను మర్చిపోతుందో పోలీసు వ్యవస్థను కూడా చంద్రబాబు నాయుడు తన కబంధ హస్తాలలో బందీని చేసి తన ఉక్కిడి పిడికిట్లో, తన ఉక్కిడి పిడికిట్లో పోలీసు వ్యవస్థను నాశనం చేసే కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది. అందువలనే ఇలాంటి అవుకు బనగానపల్లి లాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఆ పిల్లవాడిని స్పెషల్ పార్టీ కానిస్టేబుల్ని చూస్తే 6 అడుగుల పొడవు ఉన్నాడు. వీడు 3 జానల బెత్తడు లేడు. వాడు ఎవడో కొట్టినాడు, మదన్ మోహన్ రెడ్డి అనేటోడు. వాడు ఎగిచ్చి పటా పటా ఆ కానిస్టేబుల్ని కొట్టే ధైర్యము, హక్కు ఈ కూటమి ప్రభుత్వం కల్పించింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది పోలీస్ వ్యవస్థ గుర్తుపెట్టుకోవాలి. పోలీస్ ఉద్యోగం అనేది ఒక కారణ జన్ములకు వచ్చే ఉద్యోగంగా మనము భావించాలి. ఎందుకంటే హైట్ అనేది తల్లి గర్భంలోనే డిసైడ్ అవుతుంది. 5 అడుగులోనికో లేదా పొట్ట ఉన్నానుకో పోలీస్ ఉద్యోగం రాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన కొడుకును మంత్రిని చేసుకోవచ్చు, ఎమ్మెల్యేని చేసుకోవచ్చు, కానీ ఎస్ఐని చేసుకోలేడు, కానిస్టేబుల్ను చేసుకోలేడు. Because of అతను హైటు లేడు, ఉరకడము దుంకడము కూడా చేత కాదు. దీన్ని పోలీసు వ్యవస్థ గుర్తుపెట్టుకోవాలి. ఇది మేము స్వయంగా అన్ని అర్హతలు కలిగి మేము సంపాదించిన ఉద్యోగం ఇది. మేము ఒక ప్రత్యేక లక్షణము, ప్రత్యేకమైన హోదా కలిగిన వారిని. మేము మాత్రమే ఈ సమాజంలో ఒక AK-47ను SLR తుపాకును భుజాన పెట్టుకుని నడి బజార్లో నడవగలుగుతాం. ఆ హక్కు ఈ సమాజంలో ఎవరికి కూడా కల్పించలేదు. ఈవెన్ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి కూడా తుపాకీని భుజం మీద పెట్టుకుని బాహాటంగా బజారెంట తిరగలేడు. ఒక కానిస్టేబుల్ మాత్రమే తిరగగలుగుతాడు. దీన్ని గుర్తుపెట్టుకుని ఆత్మ గౌరవంతో ముందుకు పోవాలి.
మూలుగుతున్న నక్క మీద తాటికాయ అన్నట్లు మా ప్రతిపక్షంలో ఉన్న మమ్మల్ని, మా లీడర్లను, మా క్యాడర్ని సాధించడంలోనే పనిగా పెట్టుకున్నారు కొంతమంది పోలీసులు. కాదు కాదు, మీరు చేయాల్సినది ఇలాంటి అసాంఘిక శక్తులను, కూటమి ప్రభుత్వంలో కానీ పార్టీలలో ఉండే రౌడీలను, దుర్మార్గులను, ఫ్యాక్షనిస్టులను, అసాంఘిక శక్తులను అణచివేయటంలో మీరు ముందుండాలి, జాగ్రత్త వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత ఇందులో భాగంగానే ఇంకో మాటను తెలియజేస్తున్నాము. లోకేష్ బాబు ఎర్రబుక్కు అనేది ఇంతకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల మీద, క్యాడర్ల మీద మాత్రమే ప్రయోగిస్తున్నాడు అనుకున్నాం. ఈరోజు పోలీస్ వ్యవస్థ మీద కూడా ఎర్రబుక్కు అప్లై చేస్తున్నాడు. మీరు జాగ్రత్త పడాలి. అదేవిధంగా నిన్న జరిగిన ఘటనపై ఇమ్మీడియట్గా కేసు కట్టి వాడిని కటకటాల వెనక్కి పంపాలి. లేని పక్షంలో తక్షణమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్పీ ఆఫీసుల దగ్గరికి, డిఐజీ ఆఫీస్ దగ్గరికి, డీజీపీ ఆఫీసుల దగ్గరికి పోయి రిప్రజెంటేషన్ ఇస్తాం, ఆందోళనలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.